Hi everyone, welcome back to our channel. R P F Railway Protection Force constable నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసి ఎగ్జామ్ రాసిన వారు ఉన్నారో, మార్చి రెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు మీకు ఎగ్జామ్కి సంబంధించి టెంటేటివ్ ఆన్సర్ కీ అనేది రిలీజ్ అయింది. ఎలా చెక్ చేసుకోవాలనేది ఒకసారి వీడియోలో క్లారిటీగా అయితే చూసుకుందాం. సో వీడియోని అయితే ఎక్కడ మిస్ అవ్వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లో చూసుకున్నట్టయితే ఎలా చెక్ చేసుకోవాలనేది ఒకసారి చూసుకుందాం. ముందుగా వచ్చేసి ఈ యొక్క లింక్ అనేది మీకు మన టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేశాను. telegram channel link వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంది. ఈ ఛానల్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒకసారి కింద చెక్ చేసి టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్ళి లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. ముందుగా రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి ప్రజెంట్ మీ దగ్గర హాల్ టికెట్ లేదనుకోండి, మీరు ఆల్రెడీ ముందు అప్లై చేసుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటారు కదా, అది మెయిల్గా కానీ లేదంటే ఎస్ఎంఎస్ రూపంలో మీ ఫోన్లో ఉంటాయి. ఒకసారి మెయిల్ కానీ ఎస్ఎంఎస్ కానీ చెక్ చేయండి. ఓకే, రిజిస్ట్రేషన్ నెంబర్ దొరుకుతుంది. అలాగే పాస్వర్డ్, ఈ పాస్వర్డ్ వచ్చేసి nothing but date of birth కరెక్ట్గా ఎంటర్ చేయండి. క్యాప్చా కూడా ఇచ్చేసిన తర్వాత లాగిన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, లాగిన్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మీకు ఇక్కడ ఆల్ ఉంది కదా, ఆల్ మీద క్లిక్ చేసినట్టయితే క్యాండిడేట్ రెస్పాన్స్ అని చూపించింది. ఈ క్యాండిడేట్ రెస్పాన్స్లో కింద క్లిక్ here అని ఉంటుంది. ఆ క్లిక్ here మీద క్లిక్ చేసినట్లయితే మీకు వచ్చేసి మీ యొక్క ఆన్సర్కి అయితే చూపిస్తుంది. ఇందులో ఇక్కడ చూడండి, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్, కాకపోతే ఇక్కడ ఆన్సర్ అనేది ఇక్కడ ఇతను సెకండ్ సెలెక్ట్ చేసుకున్నాడు. సో ఇది తప్పు అయింది అతనిది, అర్థమైందా? సెకండ్ క్వశ్చన్ కూడా అంతే, ఇది వచ్చేసి ఫోర్త్ కరెక్ట్ ఆన్సర్, బట్ ఇక్కడ ఇతను సెకండ్ సెలెక్ట్ చేసుకున్నాడు. సో ఇది తప్పు అయింది. సో ఇలా అయితే చెక్ చేసుకోండి, కరెక్ట్ ఏంటి రాంగ్ ఏంటి అనేది చెక్ చేసుకుని మీ యొక్క రా స్కోర్ ఎంత వచ్చింది అనేది అయితే నాకు కింద కామెంట్ రూపంలో చెప్పాలనుకుంటే చెప్పండి. సో మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలతో కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై, జై హింద్.